తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. కేసుల్లో జగన్ రికార్డు బ్రేక్ విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న కేసులు నిజమైన కేసులా లేకపోతే కావాలని కక్షపూరిత ధోరణితో పెట్టారా అనే దాన్ని మీ అభిప్రాయం ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు నమోదైనాయి కదా, ఆయన గతంలో 16 నెలలు జైలు శిక్ష కూడా అనుభవించారు. ఈ కేసులు మామూలుగా రిజిస్టర్ అయినప్పుడు లేకపోతే ఆయన పైన నమోదైనప్పుడు, ఇప్పుడు కొంతమంది యువత ఉన్నారు చూసారా, ఒక 20 సంవత్సరాలు, 18, 20, 22, వాళ్ళు నాకు తెలిసి ఒక 5-10 సంవత్సరాల్లో పిల్లలే. అప్పుడు నమోదైన కేసులు వాళ్ళకి ఏం తెలుసు అప్పుడు కేసులు అంటే అంటే. ఇవాళ కొంతమంది అందులో వైసీపీ వాళ్ళు పార్టీకి సపోర్టివ్గా తిరగవచ్చు, కొంతమంది యువత, కొంతమంది జనసేనకు ఉండొచ్చు, కొంతమంది టీడీపీకి ఉండొచ్చు. కానీ ఇందులో ఈ కేసుల్లో వాస్తవాలు ఏంటి అనేది కూడా పరిశీలించాలిగా. సో ఏమీ లేకుండానే ఛార్జ్షీట్లు నమోదు చేసి కేసులు పెట్టేసి పోనీ అక్రమ కేసులు అంటారా ఏంటి? ఇక్కడ ఏ ఏ కేసులో ఎన్ని వాయిదాలు, ఇదిగోండి సీసీ నెంబరు 8/2012, ఈ కేసులో 259 వాయిదాలు, 9/2012 ఈ కేసులో 374 వాయిదాలు, 26/2014 సీసీ నెంబర్ అనమాట ఇది 2017 వాయిదాలు, 12/2013 ఇది 243 వాయిదాలు, అలాగే 26/2013 దానికి 280 వాయిదాలు. ఇలా ఇదిగో అది చూడండి, 28/2013 దానికి 213 వాయిదాలు, 27/2013 దానికి 228 వాయిదాలు, 24/2013 దానికి 210, 14/2012కి 375, 25/2013కి 266, 10/2012కి 376. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్. వాయిదాలు మాత్రం మొత్తం 3041. ఇది గతంలో కేసులు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాకముందు ఎప్పుడో నమోదైన కేసుల్లో రికార్డు బ్రేక్ కొట్టేశారు. సో ఇప్పటి వరకు మనం విశ్లేషించుకుంటే వ్యవస్థలను మేనేజ్ చేస్తారు, వ్యవస్థలను మేనేజ్ చేస్తారంటే వ్యవస్థలను ఎవరు మేనేజ్ చేస్తున్నారు, ఏ విధంగా మేనేజ్ చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. రెండు, దీని తర్వాత ఆయన కొత్తగా ఇంకొన్ని కేసులు ఉన్నాయి. ఇది సీఎం కాకముందు నేను చెప్తుంది. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు తీసుకోండి, అందులో జగన్మోహన్ రెడ్డి గారికి ఏం ప్రమేయం లేదు, సంబంధం లేదు, ఇంతవరకు ఓకే. అయితే అవినాష్ రెడ్డి దీనిలో ప్రధాన నిందితుడు అని చెప్పేసి అక్కడ ఛార్జ్షీట్లో సిబిఐ నమోదు చేసింది. మరి వాళ్ళని ఎవరు కాపాడుతున్నారు ఏంటి?
కర్నూలులో ఆయన కోసం సిబిఐ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా ఆయన ఎందుకని అరెస్ట్ చేయలేకపోయారు? మరి దాని వెనకాల ఎవరున్నారు అనేది ప్రజలందరికీ తెలిసిందే. సో ఆ కేసు అలా పెడదాం. ఏదైతే 2018 సుమారుగా అక్టోబర్ నెలలో అనుకుంటా నాకు జరిగింది, సబ్జెక్టు కరెక్షన్ అక్టోబర్ నెలలో అనుకుంటా, విశాఖపట్నంలో జనపల్లి శ్రీనివాస్ కోడికత్తితో దాడి చేసిన కేసు. ఆ కేసు అయితే మరీ విచిత్రం. జగన్మోహన్ రెడ్డి గారు కనీసం సాక్షిగా కూడా అడుగుపెట్టాల 5 ఏళ్ల పాటు. 5 సంవత్సరాల పాటు అతనికి బెయిల్ రాలేదు, ఈయన అసలు కోర్టుకే హాజరు కాలేదు సాక్షిగా. సో ఎన్ఐఏ కోర్టుకి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని వెళ్ళలేకపోయారు అని ఏదో చెప్పారు కదా అప్పుడు రీజన్లు, సిల్లీ రీజన్స్. ఏంటది, ట్రాఫిక్ జామ్ అవుతుంది, ట్రాఫిక్ అంతరాయం కలుగుద్ది, మరి అంతా అసలు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఈ ట్రాఫిక్లు, అది విజయవాడలో ఉండగా మరి వైజాగ్ వెళ్ళినప్పుడు, వైజాగ్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఆ కోర్టు అది ఆ కేసు మరి అప్పుడు ఏమైంది? సో ఇదంతా ఒక పార్ట్. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన నమోదవుతున్న కేసులు అంటే ఇప్పటివరకు మరి ఎన్ని కేసులు ఏ రకంగా అంటే ఇంతవరకు తాడేపల్లి వరకు దారి వెతుకుతా వెళ్తుంది కానీ అక్కడ ఆ గేట్ బయట ఆగుతుంది అది. ఇప్పుడు ఉదాహరణకి కాదంబరి జత్వాని కేసు, అది మరి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఉందో లేదో మరి ఆ కేసు ఇప్పుడు ఏమైపోయిందో తెలీదు. సరే, ఆ కేసు సంగతి ఎలాగున్నా కానీ లిక్కర్ కుంభకోణం అయితే మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని తాకపోతుంది అని నేను చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ఎందుకంటే దానిలో సాక్ష్యాధారాలు ఆ రకంగా సిట్టు సేకరించే ప్రక్రియలో ఉంది. సో ఇప్పుడు ఒకరి తర్వాత ఒకరు ఎక్యూజ్డ్గా జాయిన్ అవుతా ఉన్నారు. ఆ ఛార్జ్ షీట్ మరి త్వరలో కూడా అది కూడా రెడీ అయిపోతుంది. సో ఆ లిక్కర్ కుంభకోణం, ఇది కాకుండా ఇసుక ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయండి. మనం సరిగ్గా చెప్పుకోవాలి అని అంటే 104 వాహనాలకు కూడా సంబంధించింది కూడా వాళ్ళకి సొంత వాళ్ళకి ఇచ్చుకోవడం, వేరే వాళ్ళది అది కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయడం, అంతకుముందు వరకు చేసిన వాళ్ళది, ఇవన్నీ రివర్స్ టెండరింగ్లే కదా. అది పోలవరం దగ్గర సంబంధించి మొత్తం మనం ఏది చెక్ చేసుకున్నా అన్ని రివర్స్ టెండరింగ్లే. సొంత వాళ్ళకి ఇచ్చుకోవటాలు, తనకి అనువుగా ఉండేవాళ్ళు. మళ్ళీ I&PRకి సంబంధించి సాక్షి మీడియాకి కొన్ని కోట్ల రూపాయల పబ్లిసిటీ కోసం, యాడ్ల కోసం ఇచ్చింది కావచ్చు. ఇట్లా చాలా కేసులు ఉన్నాయి. అవి టచ్ చేయకుండానే ఇన్ని వాయిదాలు ఉంటే మరి వాటి పరిస్థితి ఏంటి, వీటి పరిస్థితి ఏంటి, మరి వాయిదాలు ఎవరికి ఇస్తారు, ఎన్ని ఎన్ని ఇస్తారు? అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేకపోయినా ప్రభుత్వం ఎందుకని సీరియస్గా తీసుకోవట్లేదని అనుకోవాలి. ప్రభుత్వంకి ఏం సంబంధం, కోర్టులకే కదా సంబంధం అని చెప్పేసి ఒకవేళ మీకు సందేహం కలగచ్చు. ఇక్కడ దానికి సాక్ష్యాధారాలు సేకరించవలసింది ఎవరు, ఏ కేసు అయినా సరే.
ఖచ్చితంగా పోలీస్ శాఖ వాళ్ళు. పోలీస్ శాఖ ఎవరు? ప్రభుత్వమే కదా ఒకటి. అలాగే ప్రభుత్వం తరపున న్యాయవాదులు ఉంటారు కదా ఖచ్చితంగా కేసులు వాదించడానికి. మరి వాళ్ళ ప్రయత్నాలు ఏ మేరకు వస్తున్నాయి? మరి ఎందుకని ఈ విధంగా జరుగుతుంది? సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు లేవని అనుకోవాలా, ఉన్నా కానీ సరిగ్గా నిరూపించలేకపోతున్నారు అని చెప్పేసి అనుకోవాలా, లేకపోతే ఈయన పైన కక్షపూరిత ధోరణితో పెట్టారని అనుకోవాలా? ఇలా అనేక రకాలుగా ఆప్షన్స్ ఉంటాయి కదా. సరే, కక్షపూరిత ధోరణితో పెట్టేయడానికి స్కోప్ ఉందా జగన్మోహన్ రెడ్డి గారి పైన అంటే, ఇప్పుడు మనకి పోలీసులు చెబుతున్న సమాచారం కావచ్చు, సిట్ అధికారులు ఇస్తున్న నివేదికను బట్టి కావచ్చు, పొరపాటును కూడా వీళ్ళు అసలు ఏమీ చేయకుండా వదలలేదు అనడానికి ఆస్కారమే లేదు. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉండగా ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారు, సామాన్యులను సైతం వదల్లా. ఒకళ్ళ పైన దాడులు చేసిన కేసులు ఉన్నాయి కదా. ఇప్పుడు దాడి చేసిన కేసులు ఉన్నాయి, అవినీతి చేసిన కేసులు ఉన్నాయి, అక్రమాలు చేసిన కేసులు ఉన్నాయి, నిబంధనలు ఉల్లంఘించిన కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చేటప్పుడు కొన్ని కండిషన్స్ అప్లై అవుతుంది. వాటిల్లో పోలీసులు ఏదైనా కండిషన్స్ పెట్టినప్పుడు వాటిని ఉల్లంఘించకూడదు అని. ఇప్పుడు ఉదాహరణకి మొన్న సత్తెనపల్లి ఘటన తీసుకున్నట్లయితే పోలీసులు పర్మిషన్ ఇచ్చింది 5 వాహనాలకే, 5 వాహనాలకు 3 5 వాహనాలకు 3 వాహనాలకు ఇచ్చారు. ఒక 100 మంది మాత్రమే తీసుకెళ్ళమన్నారు. మరే అంతకు మించి తీసుకెళ్ళారు కాబట్టి ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి గారు నిబంధనలు ఉల్లంఘించినట్టుగానే భావించాలి. సో ఈ రకంగా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన కేసులకు సంబంధించి ఇన్ని ఉండంగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎవరైనా టచ్ చేయలేకపోతే వైసీపీ నాయకులు అందుకే చాలా బలంగా మాట్లాడుతూ ఉంటారు. మా జగన్మోహన్ రెడ్డి పైన ఇన్ని కేసులు కూడా అన్ని కేసులు పెట్టుకోండి, ఎవరు ఏం చేయలేరు, ఏది నిరూపించలేరు అని చెప్పేసి వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా మాట్లాడుతున్నారంటే ఇది లోపం ఎక్కడ ఉంది, ఎవరి దగ్గర ఉంది? నిజంగా వాళ్ళు చెబుతున్నట్లుగా ఇవన్నీ ఫేక్ కేసెస్ అనుకోవాలా? ఒక్క సాక్ష్యాధారం కూడా నిరూపించలేకపోతున్నాం అని చెప్పేసి వాళ్ళు అంటున్న దానికి నిజమేనని చెప్పేసి అనుకోవాలా? మరి ఏంటి, ఎందువల్ల ఈ రకంగా జరుగుతుంది? సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మరి మిగతా రాజకీయ నాయకులు ఏ రాజకీయ నాయకుల పైన లేనన్ని కేసులు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎందుకు నమోదైనాయి అనే ఆలోచన ఉండాలిగా. ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి గురించి తన తల్లి విజయం కావచ్చు, షర్మిల కావచ్చు, ఒకప్పుడు ఆయనకి మద్దతుగా ఊరూరు తిరిగి మరి ప్రసంగాలు చేసి ఇవాళ వాళ్లే దూరంగా జరిగారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలిలో తేడా ఉందా ఏంటి అనేది కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు కదా. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏ రకంగా చూసినా ప్రతి ఒక్క దాంట్లో కూడా అవినీతి జరిగింది, అక్రమాలు జరిగినాయి అని చెప్పేసి తెల్లారు లెగితే మీడియాలో చెబుతూ ఉన్నారు. కానీ పోలీసులు అంత ఇదిగా సాక్ష్యాలు సేకరించట్లేదా, ప్రభుత్వం అంత సీరియస్గా తీసుకోవట్లేదా, ఇలాంటి అనుమానాలన్నీ కూడా వస్తూనే ఉన్నాయి. సో ఈ విధంగా ఇన్ని వాయిదాలు ఇంతవరకు ఎవరికైనా ఉన్నదా?
అందుకనే రికార్డు బ్రేక్ అంది. అది కేసుల్లో కావచ్చు, వాయిదాల్లో కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా రికార్డు బ్రేక్ చేశారని చెప్పేసి అనుకోవాలి. మరి ఎంతకాలం ఈ విధంగా ఉంటుందో ఏమో మరి. ఆయన అధికారంలో ఉండంగంటే సరే పవర్ ఉంది కదా అప్పుడు ఏదో అనుకోవచ్చు. ఇప్పుడు పవర్ లేదు కదా, పవర్ లేకపోయినా కానీ ఎందుకు ఇలా ఉంటుంది అనేది మాత్రం పెద్ద సందేహం. సో కొంతమంది కామెంట్స్ కూడా పెడుతూ ఉంటారు మన వీడియోస్లో కూడా, కేంద్రం పెద్దల ఆశీస్సులు మెండుగా ఉండే జగన్మోహన్ రెడ్డికి, సో కాబట్టి ఆయన ఎవ్వరు ఏం చేయలేరు. ఇక్కడ కూటమిలో తెలుగుదేశం పార్టీ జనసేన ఉన్నా అసలు వైసీపీ కూటమిలో లేకపోయినా, అధికారంలో రాకపోయినా, సీట్లు లేకపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం బ్రహ్మాండమైన ఆశీస్సులు ఉన్నాయి కేంద్ర పెద్దల దగ్గర, కాబట్టి ఆయన ఎవరేం చేయలేరు. సో ఇట్లా డబల్ గేమ్ ఆడుతూ ఉంటుంది, డబల్ ఇంజిన్ సర్కార్ కాదు, డబల్ గేమ్ ఆడుతూ ఉంటుంది అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతూ ఉంటారు. సో ఏది నిజం ఏంటి అనేది ప్రజలు డిసైడ్ చేసుకుంటారు. సో మొత్తం మీద ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్ కేసుల్లో రికార్డు బ్రేక్ అని ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.